అందరికీ నమస్కారం. కుంభరాశిలో శని గ్రహం మార్చి 18, 2024న ఉదయించనున్నాడు. శనైశ్వరుడు ఫిబ్రవరి 11, 2024 నుండి దహన దశలో ఉంటూ మార్చి 18, 2024న ఉదయం 7:49 గంటలకు దహన స్థితి నుండి కుంభరాశిలో ఉదయించనున్నాడు. శనిగ్రహం నెమ్మదిగా కదలడం వలన, సుమారు 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో సంచరించడం వలన మరియు శని యొక్క కదలికలు ఒక వ్యక్తి యొక్క జీవితంపై తీవ్ర ప్రభావం చూపడం వలన వేద జ్యోతిష్య శాస్త్రంలో శని గ్రహానికి అపారమైన ప్రాముఖ్యత ఉంది. ప్రస్తుతం మార్చి 18, 2024న శనిగ్రహం దహన స్థితి నుంచి ఉదయిస్తున్నందున 12 రాసులలోని వ్యక్తులపై గణనీయమైన ప్రభావం ఉంటుంది. ఈసారి కుంభరాశిలో శని ఉదయించడానికి సిద్ధంగా ఉన్నందున కొత్త శక్తి ప్రజల జీవితాలను ఉత్తేజపరుస్తుంది, ఆశను పెంపొందిస్తుంది మరియు ఆశావాద మనస్తత్వంతో ముందుకు సాగడానికి వీలు కల్పిస్తుంది. ఈ వీడియోలో శనిగ్రహం యొక్క ఆవిర్భావం మొత్తం 12 రాసుల మీద ఎలా ఉంటుందో ఒక్కో రాశి ప్రకారం తెలుసుకుందాం. మేషరాశి వారిపై ఉదయిస్తున్న శనిగ్రహ ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. శని మేషరాశిలో 10వ మరియు సప్తమ గృహాలను పరిపాలిస్తాడు. ప్రస్తుతం మేషరాశి వారి 12వ ఇంట్లో ఉదయిస్తున్నాడు. కుంభరాశిలో శని ఉదయించడం మీ కార్యాలయంలో సమస్యల ముగింపును సూచిస్తుంది. పనిలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రత్యర్థుల వలన మీకు సమస్యలు తొలగిపోతుంది. మీరు మీ ప్రత్యర్థులను ఎలాగైనా ఓడించడానికి ప్రయత్నించి విజయం సాధిస్తారు. మీ కెరీర్ గురించి మీకు ఉన్న అనిశ్చిత తగ్గిపోతుంది. అలాగే పనిలో మీరు మరింత కష్టపడి పనిచేసి వృత్తిపరమైన విజయాలను సాధించడం ప్రారంభిస్తారు. ఇంతకుముందు మీరు కష్టపడి పనిచేస్తున్నప్పటికీ మీకు తగినంత గుర్తింపు లభించదు. కానీ ఇప్పుడు మీ పనితనం, సమర్థత ఉన్నతాధికారులచే గమనించబడుతుంది మరియు మీరు దాని నుండి లాభం పొందుతారు. ప్రమోషన్ కోసం మీరు చేసే ప్రయత్నాలలో మీరు విజయం సాధించే అవకాశం ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. అలాగే చాలా కాలంగా ముందుకు సాగని పనులు కూడా పూర్తయ్యి వాటి నుండి మీరు ఆర్థికంగా లాభపడగలరు.
మీరు విదేశాలకు వెళ్ళాలని చూస్తున్నట్లయితే మీరు విజయం సాధించవచ్చు. ఉద్యోగ కారణంగా మీరు ఎక్కువ కాలం మీ ఇంటిని విడిచిపెట్టవలసి వచ్చినప్పటికీ ఇవన్నీ మీ ఉత్తమ ప్రయోజనాలకు సంబంధించినవి. మీరు వ్యాపారంలో కొత్త ప్రయత్నాలు చేయడం ద్వారా విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభించవచ్చు. మీరు అద్భుతమైన రోజువారీ ఆదాయాన్ని పొందుతారు. మీరు మీ వైవాహిక సంబంధంలో కూడా శ్రద్ధ వహించాలి. మీ ప్రయత్నాల ఫలితంగా మీ వైవాహిక జీవితం మెరుగుపడుతుంది మరియు మీరు విద్యార్థి అయితే మీరు ఈ సమయంలో ఉద్యోగం పొందవచ్చు. శనిదేవుని అనుగ్రహం పొందడానికి మేషరాశి వారు వీలైనప్పుడల్లా శనివారాలలో హనుమాన్ దేవాలయాలను సందర్శించాలి. ఇప్పుడు వృషభ రాశి వారిపై ఉదయిస్తున్న శనిగ్రహ ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వృషభ రాశిలో 9వ మరియు 10వ గృహాలకు అధిపతి అయిన శని ప్రస్తుతం మీ 10వ ఇంట్లోకి సంచరిస్తున్నాడు మరియు కుంభరాశిలో ఉదయిస్తాడు. శని మీ 10వ ఇంట్లో కుంభరాశిలో ఉదయించడం వలన మీ సామాజిక పరిస్థితులు మెరుగుపడుతుంది. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నవారు ఇప్పుడు మిమ్మల్ని మెచ్చుకుని మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకుంటారు. మీకు శని ఉదయించడం వలన అన్ని పనులలో కూడా అదృష్టం ఎల్లప్పుడూ తోడుంటుంది. మీకు శనిగ్రహం వలన అదృష్టం కలిసి రావడంతో పెండింగ్లో ఉన్న అన్ని పనులను పూర్తి చేయడం ప్రారంభిస్తారు. అలాగే మీరు మీ కార్యాలయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో పురోగతి సాధిస్తారు. మీరు కోరుకున్న బదిలీని కూడా పొందవచ్చు. కార్యాలయాలలో మీ కీర్తి మెరుగుపడుతుంది మరియు మీ స్వంత వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేయడంలో మీరు ప్రభావవంతంగా ఉంటారు. మీ కృషి అన్ని రకాల విజయాలకు దారితీస్తుంది. మీరు వ్యాపార సంస్థలను నడుపుతుంటే కొన్ని అవకాశాలు వస్తాయి. మీరు మీ పనిలో భాగంగా విదేశాలకు వెళ్ళవచ్చు మరియు ఇతర నగరాలను సందర్శించవచ్చు. మీరు కుటుంబానికి మీ పూర్తి శ్రద్ధను ఇవ్వగలరు మరియు వారు ఏమి కోరుకుంటారో అర్థం చేసుకోగలరు. కొన్ని కొత్త వ్యాపార అవకాశాలు మీ ముందుకొస్తాయి. తద్వారా మీరు ఆర్థికంగా పురోగతి సాధించవచ్చు. వైవాహిక జీవితంలో మీరు సంఘర్షణను నివారించడానికి ప్రయత్నించాలి మరియు మీ భాగస్వామికి తగిన సమయాన్ని కేటాయించాలి. శనిదేవుని అనుగ్రహం పొందటానికి వృషభ రాశి వారు వీలైనప్పుడల్లా శనివారం చీమలకు ఆహారం అందించాలి.
ఇప్పుడు మిథున రాశి వారిపై ఉదయిస్తున్న శనిగ్రహ ప్రభావం ఎలా ఉంటుందో పరిశీలిద్దాం. మిథున రాశిలో అష్టమ, 9వ గృహాలకు అధిపతి అయిన శని ప్రస్తుతం 9వ రాశిలో సంచరిస్తూ అక్కడ ఉదయించనున్నాడు. మీ 9వ ఇంట్లో కుంభరాశిలో శని ఉదయించడం వల్ల మీకు ఊహించని లాభాలు వస్తాయి. గతంలో పెండింగ్లో ఉన్న చాలా పనులు వెంటనే ప్రారంభమవుతాయి మరియు మీ సమస్యలు కూడా శనిదేవుని అనుగ్రహంతో పరిష్కరించబడతాయి. మీరు ఉద్యోగస్తులైతే మీకు బదిలీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు ఉద్యోగం మార్చాలని చూస్తున్నట్లయితే ఇప్పుడు చేసే ఉద్యోగ మార్పు ప్రయత్నాలలో విజయవంతం కావచ్చు. తండ్రి కొడుకుల మధ్య ఏర్పడిన విభేదాలు ఇప్పుడు కాస్త సద్దమణుగుతాయి. ఈ సమయంలో మీరు సుదీర్ఘ సాహస యాత్రను ప్రారంభించే అవకాశం ఉంటుంది. మీరు వ్యాపారాన్ని కలిగి ఉన్నట్లయితే వ్యాపార పర్యటనలు మీ వ్యాపార కార్యకలాపాలను విస్తరించడానికి విలువైన సాధనంగా ఉంటాయి. మీరు శనిదేవుని అనుగ్రహం వలన మంచి అదృష్ట బలం పొందుతారు. ఈ సమయంలో మీ తండ్రి ఆరోగ్యంలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. అలాంటి సందర్భాల్లో మీ తోబుట్టువులతో మీ సంబంధాలు హెచ్చుతగ్గులు కలిగి ఉండవచ్చు. అలాంటి సందర్భాల్లో వారికి మీ సహాయం అవసరం కావచ్చు. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త ప్రయత్నాలు చేస్తారు. ఇటువంటి ప్రయత్నాలు పెద్ద మొత్తంలో విజయం సాధించే అవకాశం ఉంది. మీ ప్రత్యర్థులు శని యొక్క అనుగ్రహం మీకు ఉన్న ఫలితంగా నష్టాలను చవిచూస్తారు. అలాగే మీరు అనేక రకాల సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. శనిదేవుని అనుగ్రహాన్ని పొందేందుకు మిథున రాశివారు వీలైనప్పుడల్లా శనివారాలలో సాయంత్రం పూట ఆవనూనె దీపాన్ని శివాలయాలలో రావి చెట్టు కింద వెలిగించాలి. ఇప్పుడు కర్కాటక రాశి వారిపై ఉదయిస్తున్న శనిగ్రహం యొక్క ప్రభావాన్ని అన్వేషిద్దాం. కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తులకు 7వ మరియు 8వ గృహాలకు శని అధిపతి మరియు శని ప్రస్తుతం కుంభరాశిలో సంచరిస్తూ అక్కడే ఉదయిస్తాడు. మీ 9వ ఇంట్లో కుంభరాశిలో శని ఉదయిస్తాడు. కాబట్టి మీరు కొన్ని పరిస్థితులలో ఆశావాదంతో ముందుకు సాగాలి మరియు మీ జీవితంలో కొన్ని అంశాలపై శ్రద్ధ వహించాలి. ఈ కాలంలో మీరు మీ ఆరోగ్య సమస్యలు తీవ్రం కాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి మరియు మీ అనారోగ్య సమస్యలలో ఏ ఒక్కటి కూడా మరింత దిగజారకుండా జాగ్రత్త వహించండి. ఎందుకంటే మీరు అలా చేయకపోతే మీ సమస్య మరింత తీవ్రమవుతుంది మరియు మీరు తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉంటుంది.
జీవితంలో ఆశావాద దృక్పథానికి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మీరు ముందుకు సాగవచ్చు. మీకు శని ఉదయిస్తున్న ప్రభావం వలన మానసిక ఒత్తిడి కూడా పెరగవచ్చు. అదేవిధంగా శని ప్రభావం వలన మీ వ్యాపారంలో మంచి పురోగతికి అవకాశాలు ఉంటాయి. వ్యాపార సామరస్యం ఏర్పడుతుంది మరియు మీరు కొంతమంది కొత్త వ్యాపార భాగస్వాములతో సన్నిహితంగా ఉండవచ్చు. మీ వ్యక్తిగత జాతకం ప్రకారం మీరు కనుక కంటక శని ప్రభావంలో ఉంటే మీపై శని ప్రభావం మరింత ప్రతికూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భాలలో మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక వ్యక్తిగత వ్యాపార వ్యూహాలను రూపొందించుకోవడానికి ఈ సమయం అనువైనది. మీరు మీ భవిష్యత్తు కలలను సాకారం చేసుకోవడానికి ఇప్పుడే ప్రయత్నాలను ప్రారంభించవచ్చు మరియు మీరు ఈ సమయంలో చేసే వ్యాపార ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. మీ అత్తమామలతో మీ సంబంధం మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీరు జ్ఞానం మరియు మతం గురించి మరింత స్వేచ్ఛగా చర్చించగలరు మరియు రెండిటిపై మీ ఆసక్తి పెరుగుతుంది. మీరు ఆధ్యాత్మిక రంగానికి చెందినవారైతే మీరు మీ కెరీర్లో విజయవంతమవుతారు మరియు సానుకూల ఆధ్యాత్మిక అనుభవాలను కలిగి ఉంటారు. శనిదేవుని ఆశీర్వాదం కోసం కర్కాటక రాశివారు వీలైనప్పుడల్లా శనివారాలలో శివుడికి నువ్వులు కలిపిన పాలతో అభిషేకం చేయాలి. ఇప్పుడు సింహరాశి వారిపై ఉదయిస్తున్న శనిగ్రహం యొక్క ప్రభావాన్ని అన్వేషిద్దాం. కుంభరాశిలో శని ఉదయించడం సింహరాశికి సమాప్తంతో జరుగుతుంది. శని సింహరాశి వారి 6వ మరియు 7వ గృహాలను పాలిస్తాడు. సింహరాశి వ్యక్తులకు 7వ ఇంట్లో శని దిగ్బలాన్ని పొందుతుంది. ఫలితంగా శని బలపడుతుంది. శని ప్రస్తుతం మీ 7వ ఇంట్లో పెరుగుతున్నాడు. అటువంటి పరిస్థితిలో ఈ సమయం మీ వ్యాపారం యొక్క పురోగతికి అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు దీర్ఘకాలిక వ్యాపార ఆలోచనల నుండి మంచి ప్రయోజనం పొందుతారు. దీర్ఘకాలంలో మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు మీరు చేసే ఏ ప్రయత్నంలోనైనా మీరు తప్పక విజయం సాధిస్తారు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడంలో కూడా సులభంగా విజయం సాధించగలరు. శని ప్రభావం వలన మీ వ్యాపార భాగస్వామితో మీ సంబంధం కూడా మెరుగుపడుతుంది. మీరు చేసే వ్యాపార పర్యటనలు మీ వ్యాపారం వృద్ధి చెందడానికి సహాయపడతాయి. ఎందుకంటే మీరు కొత్త వ్యక్తులను కలుసుకోగలుగుతారు. కుంభరాశిలో శని ఉదయించే సమయంలో మీ జీవిత భాగస్వామి మీకు సహకరిస్తారు. మీరు మీ జీవిత భాగస్వామితో సమస్యలను కలిగి ఉంటే అవి క్రమంగా అదృశ్యమవుతాయి మరియు మీ వైవాహిక జీవితంలో మీరు ప్రత్యేకంగా సానుకూల సమయాన్ని అనుభవించవచ్చు. ఈ సమయంలో మీరు మీ ప్రత్యర్థుల పట్ల కొంత శ్రద్ధ వహించాలి.
మీరు బ్యాంక్ లోన్ కోసం దరఖాస్తు చేసినట్లయితే మీ ప్రయత్నం విజయవంతం కావచ్చు. మీరు మీ జీవిత భాగస్వామి పేరు మీద రుణం తీసుకొని ఏదైనా పని చేయాలనుకుంటే ఆ ప్రయత్నాలలో కూడా మీరు విజయం సాధించవచ్చు. శనిదేవుడి ఆశీర్వాదం పొందడానికి సింహరాశి వారు తరచుగా కోపం తెచ్చుకోకుండా ఉండే అలవాటును పెంపొందించుకోవాలి మరియు వారి చుట్టూ ఉన్న వ్యక్తులను సంతోషంగా ఉంచే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు కన్యరాశి స్థానికులపై ఉదయిస్తున్న శనిగ్రహం యొక్క ప్రభావాన్ని తెలుసుకుందాం. మీరు కన్యరాశిలో జన్మించినట్లయితే శని మీ రాశి చక్రంలోని 5 మరియు 6వ గృహాలను పరిపాలిస్తుంటాడు. శని ప్రస్తుతం కుంభరాశిలో మీ 6వ ఇంట్లో సంచరిస్తూ అక్కడే ఉదయిస్తుంది. మీ 6వ ఇంట్లో కుంభరాశిలో శని ఉదయించడం వల్ల మీ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది మరియు దీర్ఘకాలిక అనారోగ్యాలు వచ్చే అవకాశాలు తగ్గిస్తుంది. మీరు దీర్ఘకాలిక వ్యాధి ఏదైనా ఉన్నట్లయితే మీరు దాని నుండి క్రమంగా కోలుకోవచ్చు. అదనంగా మీరు వ్యతిరేకంగా ఉన్న ఏదైనా కోర్టు కేసులలో పరిస్థితులు మీకు అనుకూలంగా పనిచేయడం ప్రారంభిస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఉన్నత విద్య లేదా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ పూర్తి ప్రిపరేషన్తో పోటీ పరీక్షకు హాజరు కాండి. మీరు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ప్రస్తుతం బాగా కష్టపడుతున్నారు. ప్రస్తుతం శనిదేవుని అనుగ్రహం కారణంగా మీరు అధిక శ్రమ, ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. న్యాయపరమైన విషయాల్లో మీకు విజయావకాశాలు పెరుగుతాయి. మీరు వృత్తి రంగంలో ఉన్న రహస్య విరోధులను ఇప్పుడు మీరు గుర్తించగలుగుతారు. ఫలితంగా పనిలో మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీ ఉద్యోగ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది మరియు మీ కృషి వృత్తిపరమైన విజయానికి దారితీస్తుంది. మీ తల్లితో మీ సంబంధం మెరుగుపడుతుంది. కుంభరాశిలో ఈ శని ఉదయించే సమయంలో మీకు దూర ప్రయాణానికి అవకాశం కూడా ఉంది. ఈ సమయంలో మీరు పెద్ద బ్యాంక్ లోన్లు లేదా లోన్లు తీసుకోకుండా ఉండాలి, ఎందుకంటే అవి తిరిగి చెల్లించడానికి చాలా సమయం పట్టవచ్చు. శనిదేవుని ఆశీర్వాదం పొందడానికి కన్యరాశి వ్యక్తులు క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు తులారాశి స్థానికులపై ఉదయిస్తున్న శనిగ్రహం యొక్క ప్రభావాన్ని తెలుసుకుందాం. శని తులారాశికి యోగకారక గ్రహం. ఎందుకంటే తులారాశి వారికి శనిగ్రహం వరుసగా కేంద్ర మరియు త్రిభుజ గృహాలను లేదా 4వ మరియు 5వ గృహాలను పాలిస్తుంది.
ఐదవ ఇంట్లో కుంభరాశిలో శని ఉదయించడం వల్ల తులారాశి వారికి పిల్లల నుండి సంతోషాన్ని పొందే అవకాశాలు పెరుగుతాయి. మీరు చాలా కాలంగా బిడ్డను కనాలని కోరుకుంటూ ఆ కలను సాకారం చేసుకోలేకపోయినట్లయితే ఇప్పుడు మీకోసం అవకాశాలు ఉన్నాయి. శనీశ్వరుడు మీకు బిడ్డను కనే వరం ప్రసాదించవచ్చు. మీ ప్రేమ సంబంధాల కోసం పరీక్ష తర్వాత ముందుకు వెళ్ళడానికి ఇది సమయం అవుతుంది. అంటే మీ ప్రేమ సంబంధాలు బలంగా పెరుగుతాయి. సంబంధాలలో మాధుర్యం పెరుగుతుంది. మిమ్మల్ని మరియు మీ ప్రియమైన వారిని దగ్గర చేస్తుంది. మీ సంబంధం పురోగించవచ్చు మరియు మీరు వివాహం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు చూడవచ్చు. విద్యపరంగా మీరు ఖచ్చితంగా క్రమశిక్షణ కొనసాగించాలి మరియు మీ విద్యా కార్యక్రమాలను బలోపేతం చేయడంపై దృష్టి పెట్టాలి. మీ ఉద్యోగపరంగా ఈ సమయంలో మీకు బదిలీ జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో మీరు కోరుకుంటున్న మరొక ఉద్యోగాన్ని కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ ఆదాయంలో గణనీయమైన వృద్ధిని చూడవచ్చు. శనిగ్రహం కుంభరాశిలో ఉదయించినందున శనిదేవుని అనుగ్రహం మీకు కలిగి మీ ఆదాయం మరియు వ్యాపారం రెండూ అభివృద్ధి చెందుతుంది. మీరు మీ జీవిత భాగస్వామి పట్ల గాఢమైన ప్రేమను కలిగి ఉంటారు. మీరు మీ జీవిత భాగస్వామి నుండి నగదు ప్రయోజనాలను కూడా పొందవచ్చు. మీరు సంపదను కూడబెట్టుకోవడంలో కూడా విజయం సాధించవచ్చు. ఈ కాలంలో అన్ని పనులను క్రమశిక్షణతో చేయడం ద్వారా మీరు అనేక రంగాలలో గొప్ప విజయాలను సాధించవచ్చు. శనిదేవుని ఆశీర్వాదం పొందడానికి తులారాశివారు వీలైనప్పుడల్లా శనివారం నాడు దృష్టిలోపం ఉన్నవారికి ఆహారం అందించాలి. ఇప్పుడు వృశ్చిక రాశి వ్యక్తులపై ఉదయిస్తున్న శనిగ్రహం యొక్క ప్రభావాన్ని అన్వేషిద్దాం. వృశ్చిక రాశికి మూడవ మరియు నాలుగవ గృహాలకు శని అధిపతి మరియు శని ప్రస్తుతం కుంభరాశిలో నాలుగవ ఇంట సంచరిస్తున్నాడు. వృశ్చిక రాశి వారికి నాలుగవ ఇంట్లో శనిగ్రహం కుంభరాశిలో ఉదయిస్తున్నందున ఈ గ్రహ సంచారం వృశ్చిక రాశి వ్యక్తుల తల్లికి ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. కావున వృశ్చిక రాశి వ్యక్తులు తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో మీరు కుటుంబ సమస్యలపై శ్రద్ధ వహించాలి మరియు వారిని అర్థం చేసుకోవాలి. లేకపోతే ఇంట్లో మీ ప్రతిష్ట దెబ్బతినవచ్చు. అలాగే మీ విధులను నెరవేర్చడంపై దృష్టి పెట్టి కార్యాలయంలో కూడా మీ గౌరవాన్ని కాపాడుకోవాలి.
కుంభరాశిలో శని ఉదయించే సమయంలో మీరు మితిమీరిన ఆత్మవిశ్వాసానికి దూరంగా ఉండాలి మరియు మీలోని అహంకార భావాన్ని బాగా తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. మీరు మీ వృత్తిపరమైన మరియు కుటుంబ బాధ్యతలు రెండిటికీ ప్రాధాన్యతమివ్వాలి. మీ ఉద్యోగానికి అదనపు శ్రమ మరియు చురుకుదనం అవసరం. ఈ సమయంలో మీరు పాత వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు లేదా నిర్మాణం పూర్తయిన నివాస గృహాన్ని కొనుగోలు చేయడంలో అదృష్టాన్ని పొందవచ్చు. మీరు ఇప్పటికే పాత ఇల్లు లేదా అటువంటి ప్రాంగణంలో నివసిస్తుంటే ఇప్పుడు దానిని కూల్చివేసి కొత్త నిర్మాణాన్ని చేపట్టవచ్చు. సోదర సోదరీమణుల మధ్య ఆస్తి విభేదాలు ఉంటే దానిని పరిష్కరించి ఇంట్లో శాంతియుత వాతావరణం నెలకొల్పేయడానికి అవకాశం ఉంది. అలాగే మీరు ఈ కాలంలో మీరు నివాస స్థలాన్ని మార్చే అవకాశం కూడా ఉంది. శనిదేవుని అనుగ్రహం కోసం వృశ్చిక రాశి వారు వీలైనప్పుడల్లా శనివారాలలో మల్లెపూల నూనెను వెలిగించి శ్రీ హనుమాన్ చాలీసను పఠించాలి. ఇప్పుడు ధనుసు రాశి వ్యక్తులపై ఉదయిస్తున్న శనిగ్రహం యొక్క ప్రభావాన్ని తెలుసుకుందాం. శని మీ రాశి నుండి మూడవ రాశి అయిన కుంభరాశిలో ఉదయిస్తాడు. శని మీ రెండవ మరియు మూడవ గృహాలకు అధిపతి మరియు శని యొక్క ప్రస్తుత సంచారం మీ మూడవ ఇంట్లో జరుగుతుంది. ధనుసు రాశిలో జన్మించిన వ్యక్తులకు ఉదయిస్తున్న శని సంచారం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కుంభరాశిలో శని ఉదయించే సమయంలో ప్రయాణం చేయడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. చిన్న ప్రయాణాలకు అవకాశం ఉంటుంది. ప్రయాణాలలో ఏదైనా సమస్య ఉంటే అది పరిష్కరింపబడుతుంది. మీరు పాత స్నేహితులతో మంచి జ్ఞాపకాలను పంచుకోవచ్చు. మీరు మీ నేస్తాలతో గొప్ప సమయాన్ని గడుపుతారు. మీరు మీ పనిలో స్నేహితులు, కుటుంబ సభ్యులు, బంధువులు మరియు సోదరుల నుండి మద్దతు పొంది వీరందరి కారణంగా మీ విజయావకాశాలను పెంచుకుంటారు. మీ కుటుంబ సభ్యులు కొందరు ఈ సమయంలో విదేశాలకు వెళ్ళవచ్చు. ఈ కాలంలో మీకు సహోద్యోగుల నుండి పూర్తి మద్దతు లభించి మీరు మెరుగ్గా పనిచేయడంలో సహాయపడుతుంది. మీ సన్నిహిత మిత్రులు ఈ కాలంలో మీ ప్రియమైన వ్యక్తి కావచ్చు. ఈ కాలంలో మీరు మీ స్నేహితుల్లో ఒకరికి మరింత దగ్గరవుతారు. మీరు మీ ఆసక్తులలో కొన్నిటిని అభివృద్ధి చేస్తారు మరియు వాటిని కొనసాగించడానికి మరింత మొగ్గు చూపుతారు. మీరు అదృష్టం మరియు కృషి రెండిటిపై దృష్టి పెడతారు. ఇది అన్ని వైపుల నుండి ప్రయోజనాలను పొందేందుకు మీకు అవకాశాలను కల్పిస్తుంది. మీరు సోమరితనం మానేసి కష్టపడి పనిచేయడంపై దృష్టి పెట్టాలి. ఖర్చులు తగ్గుతాయి. ఇది మీ ఆర్థిక పరిస్థితికి ప్రయోజనం చేకూరుస్తుంది.
శనిదేవుడి అనుగ్రహం పొందడానికి ధనుసు రాశి వారు సోమరితనం మానేసి కష్టాలలో ఉన్నవారికి సహాయం చేయాలి. ఇప్పుడు మకర రాశి వ్యక్తులపై ఉదయిస్తున్న శనిగ్రహం యొక్క ప్రభావాన్ని తెలుసుకుందాం. మకర రాశికి శని ఒక ముఖ్యమైన గ్రహం. ఎందుకంటే శని మకర రాశి యొక్క రాశి చక్రం మరియు మకర రాశి వారి ఆదాయ గృహానికి అధిపతి. శని ప్రస్తుతం మీ రెండవ ఇంట్లో కుంభరాశిలో సంచరిస్తున్నాడు మరియు శని అక్కడే ఉదయిస్తాడు. మీ రెండవ ఇంట్లో కుంభరాశిలో శని ఉదయించడం మీ ఆదాయాన్ని పెంచుతుంది మరియు ఆర్థిక లాభాల కోసం అవకాశాలను సృష్టిస్తుంది. మీ ఆర్థిక ప్రణాళికలు ఏవైనా నిలిచిపోయినా లేదా మీకు రావాల్సిన బకాయిలు ఆగిపోయినా అటువంటి పనులన్నీ ఈ కాలంలో మీకు అనుకూలంగా పూర్తవుతుంది. ఈ సమయంలో మీరు డబ్బు ఆదా చేయడంలో కూడా ప్రభావవంతంగా ఉంటారు మరియు మీ బ్యాంకు ఖాతా కూడా పెరుగుతుంది. కుటుంబంలో మీ స్థితి మెరుగుపడుతుంది. మీరు దీర్ఘకాలిక లేదా ఏదైనా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుంటే ఈ సమయంలో మీ ఆరోగ్యం మెరుగుపడవచ్చు. కుటుంబ సభ్యులతో మీకు పదే పదే వచ్చే విభేదాల నుండి మీరు ఉపశమనం పొందుతారు మరియు కుటుంబ సమస్యలన్నీ పరిష్కరింపబడే అవకాశం ఉంది. మీలో పొదుపు చేసే ధోరణి మెరుగుపడుతుంది మరియు మీరు ఈ కాలంలో సంపదను కూడబెట్టుకోగలుగుతారు. అలాగే మీరు చేసే పనిలో ప్రమోషన్ కూడా పొందవచ్చు. మీరు మీ ఆరోగ్యాన్ని మాత్రమే కాకుండా మీ ఆర్థిక పరిస్థితిని కూడా పెంచడానికి, మీరు జీవితంలో విజయం సాధించడానికి ప్రతిరోజు యోగా మరియు క్రమశిక్షణను మీ దినచర్యలో నేర్చుకోవాలి. ఈ సమయంలో మీరు కొంత ఆస్తిని కూడా కొనుగోలు చేయవచ్చు. అంతేకాకుండా శని అనుగ్రహం వలన ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయడం మరియు విక్రయించడం ద్వారా మీరు చాలా డబ్బు సంపాదించవచ్చు. శనిదేవుని అనుగ్రహం పొందడానికి మకర రాశి వారు వీలైనప్పుడల్లా శనివారాలలో శని మంత్రాలను జపించాలి. ఇప్పుడు కుంభరాశి వ్యక్తులపై ఉదయిస్తున్న శనిగ్రహం యొక్క ప్రభావాన్ని తెలుసుకుందాం. కుంభరాశి వారికి శని యొక్క పెరుగుదల ప్రత్యేకించి ముఖ్యమైనది. ఎందుకంటే ఇది కుంభరాశి వారి 12వ ఇంటికి మాత్రమే కాకుండా వీరి రాశికి కూడా ఆధిపత్యం వహిస్తుంది. అటువంటి సందర్భంలో కుంభరాశిలో శని ఉదయించడం చాలా ముఖ్యమైనది మరియు కుంభరాశి వారి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది.
మీ స్వంత రాశి అయిన కుంభరాశిలో శని ఉదయించడం మీపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. ఈ సమయంలో మీరు మీ వ్యక్తిత్వంపై శ్రద్ధ వహించాలి. మీరు జీవితంలో మీ లోపాలపై దృష్టి పెట్టాలి. మీరు జీవితం ఇప్పటి వరకు చాలా నేర్చుకున్నారు. కావున ఇప్పుడు మీ వ్యక్తిత్వాన్ని మరియు మీ భవిష్యత్తును అభివృద్ధి చేసుకోవడానికి నిజ జీవితంలో దానిని వర్తించే సమయం వచ్చింది. మీరు ఈ కాలంలో అస్సలు సోమరిగా ఉండకూడదు. బదులుగా పూర్తి కృషి మరియు నిజాయితీతో ప్రతి పనిని సాధించడంపై దృష్టి పెట్టండి. కుంభరాశిలో శని ఉదయించడం మీ కొత్త దినచర్యను ప్రారంభించడానికి అద్భుతమైన సమయం. మీ మానసిక మరియు శారీరక శక్తి స్థాయిలను పెంచడానికి యోగా, ధ్యానం, వ్యాయామం మరియు ఇతర కార్యకలాపాలను మీ దినచర్యలో చేర్చుకోండి. ఇది మిమ్మల్ని ఉత్సాహంగా ఉంచుతుంది మరియు మీ అన్ని పనులను సమర్థవంతంగా నిర్వహించడానికి మీకు సహాయపడుతుంది. మీరు మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ముందుకు సాగుతారు. మీరు మీ ఉద్యోగంలో బాగా పనిచేయడానికి కృషి చేస్తారు మరియు దానిలో చాలా విజయవంతమవుతాయి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది మరియు మీ ఉద్యోగ జీవితంపై చాలా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మీ కెరీర్లో మంచి పురోగతి ఉంటుంది. శనిదేవుని అనుగ్రహం వలన మీ వివాహ బంధం బలపడుతుంది. కానీ మీ జీవిత భాగస్వామితో వాదనలు చేయకుండా సౌమ్యంగా వ్యవహరించాలి. మీరు మీ తోబుట్టువుల కోసం చాలా చేయాలని మరియు వారికి సహాయం చేయాలని కోరుకుంటారు. తద్వారా వారితో మీ సంబంధం మెరుగుపడుతుంది. వృత్తిపరంగా చేసే ప్రమాణాలు మీకు విజయాన్ని అందిస్తాయి. శనిదేవుని అనుగ్రహం వలన జీవితంలో విజయవంతం కావాలంటే మీరు స్థిరత్వంపై దృష్టి పెట్టాలి. శనిదేవుని అనుగ్రహం పొందడానికి కుంభరాశి వారు శని మంత్రాలు మరియు శని స్తోత్రాలను శనివారాలలో మరియు ఇతర రోజులలో వీలైనప్పుడల్లా పఠించాలి. ఇప్పుడు మీనరాశి వ్యక్తులపై ఉదయిస్తున్న శనిగ్రహం యొక్క ప్రభావాన్ని తెలుసుకుందాం. మీనరాశికి 11వ మరియు 12వ గృహాలకు అధిపతి శనిగ్రహం. ప్రస్తుతం మీనరాశిలోని 12వ ఇంట్లో శని సంచారం జరుగుతోంది. ఈ రాశి యొక్క 12వ ఇంట్లో ఉన్న కుంభరాశిలో శని ఉదయించడం వల్ల మీకు విదేశీ ప్రయాణ యోగం కలుగుతుంది. మీరు చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలని కోరుకుంటే ఈ సమయంలో మీ కల నెరవేరుతుంది మరియు మీ వీసా ప్రయత్నాలు ఈ కాలంలో విజయవంతం కావచ్చు. మీరు మీ ఆరోగ్యంపై చాలా శ్రద్ధ వహించాలి. తేలికపాటి అనారోగ్యాలను కూడా విస్మరించకూడదు. లేకుంటే తేలికపాటి అనారోగ్యాలు కూడా ఈ సమయంలో ఆసుపత్రికి వెళ్లాల్సిన తీవ్రమైన అనారోగ్యంగా మారవచ్చు.
ఈ సమయంలో మీరు మీ ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ఎందుకంటే శనిదేవుని ప్రభావం వలన మీ ఖర్చులు బాగా పెరగవచ్చు. ఇది మీ ఆర్థిక పరిస్థితులపై ప్రతికూల ప్రభావం చూపవచ్చు. మీ ఇంట్లో పెద్ద వయసు కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా ఈ కాలంలో క్షీణించవచ్చు. కాబట్టి మీరు వారి పట్ల బాగా శ్రద్ధ వహించాలి. మీరు ధ్యానం చేయాలి మరియు యోగా చేయాలి. అలాగే పేదవారి కోసం కొన్ని నిర్దిష్టమైన ధార్మిక పనులు, దానాలు చేయండి. అలా చేయడం ద్వారా శనిదేవుని ప్రభావం వలన ఈ కాలంలో ఎదుర్కోవాల్సిన అనేక ఇబ్బందుల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. శనిదేవుని ఆశీర్వాదం పొందడానికి మీనరాశి వారు ఆవ నూనెను మట్టి లేదా ఇనుప గిన్నెలో పోసి శనివారాలలో తమను తాము నూనె ప్రతిబింబంలో చూసిన తర్వాత నూనెను పాత్రతో సహా దానం చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.